నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Gonuguntla Suresh Babu గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
గురుగారు, మే నెలలో తులారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఓవరాల్గా 5 గ్రహ మార్పులు మనకు జరగబోతున్నాయి. మరి వీళ్ళకి ఎలా ఉండబోతుంది ఈ నెల అంతా? పాజిటివ్ అంటారా, నెగిటివ్ అంటారా? ఓవరాల్గా ఎలా ఉండబోతుంది?
సో తులారాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన మంత్ అని మనం చెప్పుకోవాలి. యాక్చువల్గా తులారాశి వాళ్ళకి ఉగాది రాశి ఫలాలు చెప్పుకున్నప్పుడు ఈ ఇయరంతా చాలా బాగుందని మనం చెప్పుకున్నామండి. అయితే గురుడు ఇంకా మారకపోవడంతో వేరే ఒక గ్రహాల వల్ల మే మంత్ వీళ్ళకి అంత అనుకూలంగా ఉండదు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే మే 14th 15th నుంచి అక్కడి నుంచి ఇంకా బాగుంటుంది. స్లోగా డే బై డే జూన్ మంత్కి ఇంకా బాగా ఇంప్రూవ్మెంట్ ఉంది. అక్కడ నుంచి వీళ్ళకి పికప్ అవుతుందంటే అంతా బాగుంటుంది. వాళ్ళకి ఏ ప్రకారంగా చూసుకున్నా అన్ని విషయాల్లో బాగుండే ఒక రాశి ఏదైనా ఉందంటే తులారాశి మనం చెప్పుకోవాలి. శని కానివ్వండి, తర్వాత గురువు కానివ్వండి, మిగతా ప్లానెట్స్ అన్నీ బాగుండి ఓవరాల్గా ఇయర్ అంతా బాగుంటుంది. అయితే మే మంత్ వీళ్ళకి కొంచెం ఛాలెంజింగ్గా ఉంటుంది. ఇది దృష్టిలో పెట్టుకుని కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే వెకేషన్కి వెళ్ళినా కానీ, బయటకన్నా ఎక్కడికి వెళ్ళినా కానీ, లేదంటే ఫైనాన్స్ ప్లాన్ చేసుకున్న హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉంటే కొంచెం ప్రికాషనరీగా తీసుకుంటే చాలా బాగుంటుంది. Prevention is better than cure అన్నట్లు బ్లైండ్గా వెళ్లకుండా ముందుగానే కొంచెం కేర్ తీసుకుంటే బాగుంటుంది. అది మనం డీటెయిల్స్ ఎందుకు చూద్దాం. అందులో ఈ మంత్ మనకి అక్షయ తృతీయ నుంచి స్టార్ట్ అవుతుంది. మనకి మధ్యలో వచ్చేటప్పటికి గురు పూర్ణిమ, మనకి ఏమంటారంటే మనకి వైశాఖ మాసం పూర్ణిమ, బుద్ధ పూర్ణిమ అంటారు. సో దానికి ఆ టైంలో గ్రహాలు కూడా చేంజ్ అవుతూ ఉండటంతో వాటి యొక్క చేంజ్ ఎలా వీళ్ళ మీద ఇంపాక్ట్ ఉంటుందో మనం చూద్దాం. మనకి తులారాశి తీసుకుందాం అనుకోండి. ఇందులో చిత్త 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాలు అంతా మనకి తులారాశిలో ఉంటాయి. పేరు బలం ప్రకారంగా మనం చూసుకుంటే వీళ్ళకి రా, రి, రు, రే, రో, తా, తి, తు, తే అన్న అక్షరాలంతా కూడా మనకి ఈ తులారాశిలో ఉంటాయి అన్నమాట. సో మనకి గ్రహస్థితిని బట్టి మనం చూసుకుంటే వీళ్ళకి సూర్యుడు వృషభ రాశిలో, బుధుడు సంచారం మేషరాశిలో, శుక్రుడు మీనరాశిలో, కుజుడు వచ్చేటప్పటికి కర్కాటక రాశిలో ఉన్నారు. వీళ్ళకి వచ్చేటప్పటికి రాహు కేతువులు గురువు కూడాను వీళ్ళకి 14వ తారీఖు 18వ తారీఖు మారుతూ ఉన్నారు. అంటే టోటల్గా మీరు చెప్పిన విధంగా 5 గ్రహాలు మారటం ఉండటంతో ఎలా ఉందో చూద్దాం. మనకి మహర్షులు ఒక కాన్సెప్ట్, ఒక టెక్నిక్స్ మనకి ఇచ్చారని దాన్ని సూక్ష్మ గోచారం, లఘు గోచారం అంటారు. ఈ గోచారం ప్రకారం మనకి వార్తల్లో ముఖ్యాంశాలాగా ఒక సమరి ఎలా ఉంటుందో మనం తెలుసుకోవచ్చు. దీని ప్రకారం కనుక చూసుకుంటే మనకి 7వ ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. 8th హౌస్లో సూర్యుడు మంచివాడు కాదండి. తర్వాత 10వ ఇంట్లో కుజుడు ఉండటం వల్ల దుఃఖం కలిగే సంఘటనలు జరుగుతూ ఉంటాయి. తర్వాత శుక్రుడు 6వ ఇంట్లో ఉండటం వల్ల విపత్తి, అంటే ఏమని చెప్తారంటే అనుకోని ఆటంకాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బుధుడు 7వ ఇంట్లో ఉండటం వల్ల కూడా ఇది స్వతహాగా మంచిది కాదు అని మనం చెప్తాము.
అవరోధాలు కలిగించే సిచ్యువేషన్. అంటే ఏ ప్రకారంగా చూసుకున్నా కానీ మే 14th వరకు గురువు కూడా అష్టమంలో ఉండటం వల్ల అది అంత మంచిది కాదు. ఆ తర్వాత మారుతూ ఉన్నాడు అనుకోండి. బట్ ఓవరాల్గా చూసుకుంటే మేజర్ గ్రహాలు, మంత్లీ ఎఫెక్ట్ అయ్యే గ్రహాలు అంత ఏది పాజిటివ్గా లేదని మనం చెప్పుకోవాలన్నమాట. మనం డీటెయిల్స్ కనుక చూసుకుంటే సూర్యుడు 8th హౌస్లో ఉండటం వల్ల అంత మంచిది కాదు అని చెప్తారు. ఏ విధంగా మంచిది కాదంటే దుర్దోష శత్రు సంవాదో గమనాగమన వెద దుఃఖ వార్తా శృతం చైవ అష్టమస్థో యథా రవి. 8వ ఇంట్లో కనుక రవి ఉంటే మనకేమని చెప్తారంటే దుఃఖ వార్తా శృతం అంటే ఏదైనా ఒక బ్యాడ్ న్యూస్ విని మనకు దుఃఖం కలిగించే ఒక న్యూస్ వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దుర్దోష అంటే చెడు ఉద్దేశం మనమే కలిగి ఉంటాం. అంతేకాకుండా శత్రు సంవాదం, మనమంతా మనం పోయి శత్రులతో మనం గొడవ పెట్టుకుంటూ ఉంటాం అనమాట. అంతేకాకుండా గమన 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 వ్యధ వ్యయం అంటే వ్యధ అంటే మనకు ఆటంక, మనకి ప్రయాణాలు చేస్తుంటే అందులో ఇబ్బంది పడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మనం చూసుకుంటే శని సూర్యుడు 8th హౌస్లో ఉండటం వల్ల అంత యోగ్యతనివ్వడు. పర్టికులర్గా ట్రావెల్ చేసేటప్పుడు ఒక బ్యాడ్ న్యూస్ ఉండటము, మనం అంతా మనమే వేరే శత్రువులతో గొడవ పెట్టుకోవటము, ఊరికే ఏదో రాగిచ్చేస్తూ ఉంటాం అనమాట. మనకి ట్రైన్లో అక్కడక్కడ కొన్నిసార్లు చూస్తూ ఉంటాం, చిన్న చిన్న విషయాలు కుట్టుకుంటూ ఉంటారు సీటు దగ్గర. సో అలానే సెకండ్ హౌస్లో ఉండటంతో దృష్టి ఉండటంతో మనీ పరంగా లాస్ అయ్యే అవకాశము, కుటుంబంతో గొడవ అయ్యే అవకాశము, భయం పడే సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనస్థానానికి సూర్యుడు క్రూరంగా ఉండి వాళ్ళకి ఇబ్బంది పెట్టడంతో అంటే మనకి ఏ ప్రకారంగా చూసుకున్నా సూర్యుడు వీళ్ళకి అంత యోగ్యతనివ్వట్లేదు. మే 14వ తారీఖున పర్టికులర్ బుద్ధ పూర్ణిమ తర్వాత ఒక 10 డేస్ వీళ్ళు జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం అనమాట. మార్చి వీళ్ళకి 10th house, first house, 5th హౌస్లో దృష్టి ఉండటంతో ప్రొఫెషనల్ మ్యాటర్స్లో వీళ్ళకి కొంచెం టఫ్గా ఉంటుంది. ఏ విధంగా అంటే నిత్య క్లేశం, సదా వ్యాధి, సదా భోజన దుర్బలం, సదా సంచార ఉద్యోగం. అంటే ఉద్యోగంలో ఏమంటారు, ఉరుకులు పరుగులుగా ఉంటుంది వీళ్ళ వ్యవహారం, స్థిమితంగా ఉండదు, చాలా కంగారు కంగారుగా వెళ్ళిపోవాలి, బాస్ వస్తున్నాడు, మేనేజర్ వస్తున్నాడు, ఇంకొకళ్ళు వస్తున్నారు, వాళ్ళ గురించి హడావుడి చేయడం, లేదంటే కొత్త ప్రాజెక్ట్ రావటము, లేదంటే కొత్త ప్రాజెక్ట్ పోవటం, సంథింగ్ అనేది వాళ్ళకి అవుట్ ఆఫ్ the their ఏమంటారు boundaries they need to work అనమాట.
ఏదో కంగారు, త్వరగా వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు.
సో ఇది వాళ్ళకి సదా సంచార ఉద్యోగం అని చెప్తారు. టయానికి భోజనం చేయబడటం, నిత్యం క్లేశం, ఏదో ఒక దాంతోపాటు హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ మార్చి 10వ ఇంట్లో మంచిది కాదు, పర్టికులర్గా ప్రొఫెషనల్ మ్యాటర్స్లో కేర్ఫుల్గా ఉంటారు. అయితే Mars first house fifth house అని చూడటంతో ఉండటంతో కొంచెం ఏమవుతుందంటే హెల్త్కి సంబంధించి విషయాల్లో కొంచెం బాడీ హీట్ చేయటం, ఉత్సాహంగా లేకపోవటము, తర్వాత చాలా లెథర్జీగా ఉండటం, ఇవన్నీ కలిగిస్తూ ఉంటాయి. ఫిఫ్త్ హౌస్లో కూడా దృష్టి ఉండటంతో ఏమవుతుందంటే ఫిఫ్త్ హౌస్ వచ్చేటప్పుడు పిల్లలకు సంబంధించిన విషయాల్లో కొంచెం ప్రాబ్లంగా క్రియేట్ చేయటం, తర్వాత హయ్యర్ లెవెల్ ఆఫ్ స్ట్రాటజీ చేయటం, మంచి క్లారిటీగా ఏదైనా పని చేద్దామంటే ఒక గోలు, ఒక క్లారిటీ, క్లియర్ అండ్ విజన్ లేకపోవటం, వీటికి సంబంధించిన పనులతో పాటు టయానికి భోజనం చేయకపోవటం కూడాను, ఇవన్నీ కుజుడు మనకి ఇస్తున్నాడు అనమాట. ఆల్రెడీ సూర్యుడు సరిగా లేడు, మళ్ళీ మనకి కుజుడు కూడా సరిగా లేడు వీళ్ళకి. ఇంకొక ముఖ్యమైన గ్రహం శుక్రుడు, చాలా మంచి గ్రహం, శుభగ్రహం. ఈ శుక్రుడు వీళ్ళకి ఆరో ఇంట్లో ఉండటం వల్ల ఇది కూడాను వాళ్ళకి అంత మంచిగా చేయట్లేదు మనం చెప్పుకోవాలి. ఏ ప్రకారంగా అంటే శుక్రుడు విరోధ శత్రు పీడాం జ్ఞాతీనాం చ విరోధ ఆయాసో ధారపుత్ర ద్వేష షష్ఠే భృగునందనే. ఆరో ఇంట్లో భృగునందనుడు అంటే కుజుడు ఉంటే ఏమవుతుందంటే విరోధం, వీళ్ళంతా వీళ్ళు పోయి గొడవ పెట్టుకుంటూ ఉంటారు. శత్రు పీడాం, శత్రువుల యొక్క బాధ వీళ్ళకు ఉంటుంది. జ్ఞాతీనాం చ, జ్ఞాతీనాం అంటే బంధువులతో గొడవలు అని విరోధం ఎక్కువ పెట్టుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఆయాసో ధారాపుత్రే ద్వేష, ఇంకా ఆయాస పడుతూ ఉంటారు అన్నమాట ప్రతిదానికి. ధారాపుత్రం, ధార అంటే స్పౌస్, ఓకే. ధార మనకి భార్యతోటి లేదంటే భర్తలతోటి వీళ్ళకి వృధాగా గొడవ పెట్టుకోవటం, అవమానం జరగటం, వ్యవహారాలు ఇవన్నీ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఏ ప్రకారంగా చూసుకున్న మేజర్ 3 గ్రహాలు, దాంతోపాటు గురువు కూడా 18th వరకు సరిగా లేకపోవడంతో వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఈ మంత్లో ఉండాలి. నాకు 1-2 కాల్స్ కూడా వచ్చేసాయి, ఏమంటే టైం ప్రస్తుతానికి మాకు బాగలేదండి, మీది ఉగాది రాశి ఫలాల్లో మాకు బ్లూ మూన్ చూపించేస్తున్నారు, స్వర్గాన్ని చూపించేస్తున్నారు, ఇక్కడ ఇబ్బంది పడిపోతున్నాం. ఏంటంటే ఇప్పుడు అంత ఇబ్బంది పడుతున్నాం అనేది అంత నిజము, ఒక 1 మంత్ తర్వాత అంత బాగుంటారు, ఇబ్బంది పడిపోతున్నది అంతే నిజం. నేను రాబోయేదానికి చెప్పాను కానివ్వండి, ప్రస్తుతానికి లేదంటే జరిగిపోయింది కాదు కదా. 1 year నుంచి వీళ్ళు కొంచెం కష్టపడ్డారు తులారాశి వాళ్ళు, పర్టికులర్గా జాబ్ రిలేటెడ్, వాళ్ళ బాస్ రిలేటెడ్, వాళ్ళకున్న జ్ఞానము తెలివితేటలకు తగిన జాబు లేక ఏదో అండర్ పెర్ఫార్మింగ్, ఏదో ఒక జాబ్ చేయాలి కాబట్టి చేస్తూ ఒక డిస్సాటిస్ఫాక్షన్తో చాలామంది ఉన్నారు తులారాశి వాళ్ళు. సో ఈ ప్రకారంగా మనం చూసుకుంటే ఈ నాకు వచ్చిన కాల్స్ ప్రకారం కానీ ఇవి ఈ టైప్ కంప్లైంట్స్ ఎక్కువ. నేను నా ఈ ప్రీతి పాతవి చూసినా కానీ నేను ఇదే ఎగ్జాంపుల్ చెప్తున్నాను చాలామందికి. తులారాశి వాళ్ళు పర్టికులర్గా ఈ డిసప్పాయింట్ అవ్వకుండా ఇంకొకసారి మనం ఉగాది రాశి ఫలాలు చూస్తే అందులో కూడా చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ నేను వాళ్ళకి ఇచ్చాను ఉన్నానండి.
ఈ రాశిలో ఏ నక్షత్రాలు ఉంటాయి, మరి వీళ్ళకి ఎలా ఉంటాయి?
ఇందులో 3 నక్షత్రాలు మనకు ఉంటాయండి. వచ్చేటప్పుడు చిత్తా, స్వాతి, విశాఖ. సో చిత్తా, స్వాతి, విశాఖ. చిత్తా నక్షత్రం వాళ్ళకి 2 విషయాల్లో చాలా పాజిటివ్, 2 విషయాల్లో చాలా ఛాలెంజింగ్గా ఉంది. ఎక్కడ పాజిటివ్గా ఉందంటే మనకి వీళ్ళకి రాజ్య లాభము, క్షేమము, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉందంటే బుధుని వల్ల, ప్లస్ గురువు కూడా ఉన్న పొజిషన్ నుంచి మారుతూ ఉన్నాడండి. మనకి 18 తర్వాత 14 తర్వాత మారటం తర్వాత మనకి పౌర్ణమి తర్వాత, బుద్ధ పౌర్ణమి తర్వాత చాలా పాజిటివ్ చేంజెస్ రాబట్టి ఎక్కువగా ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఛాలెంజెస్, రోగము, దరిద్రము చూపిస్తుంది. ఫైనాన్షియల్ క్రైసిస్ ఇబ్బంది పడుతూ ఉంటారు. హెల్త్ కాంప్లికేషన్స్ గురించి అవకాశం ఎక్కువగా ఉంది. స్వాతి నక్షత్రం వాళ్ళకి రాజ్యలాభం ఉంది, క్షేమంగా ఉంటారు. ఛాలెంజెస్ భయము, దరిద్రము, రోగము ఎక్కువగా ఉన్నాయి వాళ్ళకి. కొంచెం జాగ్రత్తగా నెగిటివ్ సైడ్ ఎక్కువగా ఉన్నాయి. స్వాతి నక్షత్రం వాళ్ళకి దరిద్రము, అతి భయము, బంధనము, భయము, రోగము కనిపిస్తూ ఉన్నాయండి. అంటే వీళ్ళకి ఎక్కువగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బట్ రాజ్యలాభం వీళ్ళకి కూడా చూపిస్తుంది. సో ఈ ప్రకారంగా కనుక చూసుకుంటే మనకి ఓవరాల్గా చిత్తా నక్షత్రం వాళ్ళకి గాయాలు తర్వాత అయ్యే అవకాశము, తర్వాత స్వాతి నక్షత్రం వాళ్ళకి కూడా గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కొంచెం ఈ మంత్ ఏ విధంగా చూసుకున్నా ఛాలెంజింగ్తో కూడుకొని ఉంటుంది కాబట్టి చాలా ధైర్యంగా అట్లీస్ట్ ఫస్ట్ ఒక 20 డేస్ వరకు కేర్ఫుల్గా ఉంటే ఆ తర్వాత మన ప్లానెట్స్లో మార్పు వచ్చేసి ఆ తర్వాత నుంచి బాగుంటుందండి వాళ్ళకి.
గురుగారు, విద్యార్థులకు ఎలా ఉంటుంది? మరి విదేశీ ప్రయత్నాలు ఎలా ఉండబోతుంది?
మే తర్వాత అందరికి అనుకూలంగా ఉంటుంది. విదేశాలు అనుకున్న వాళ్ళకి, విద్యార్థులు కానివ్వండి, గురువు మారటంతో శుభకరంగా ఉంటుంది.
ఓకే, ప్రజెంట్ వైవాహిక జీవితంలో ఏమైనా సమస్యలు వచ్చే అవకాశాలు అని కనిపిస్తుంది?
వైవాహిక జీవితం మధ్య సమస్యలు రావడానికి అయితే కారణం ఏమీ లేదు. బట్ ఏదైనా కనుకుంటే ప్రొఫెషనల్ రిలేటెడ్ మాత్రమే వీళ్ళకి ఎక్కువగా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంది.
ప్రస్తుతానికి టైం అంతా బాగాలేదు కాబట్టి కొంచెం వేచి చూడాలి. మరి ఈ గ్యాప్లో వీళ్ళు ఎలాంటి పరిహారాలు పాటించాలి గురుగారు?
పరిహారాలు వీళ్ళు ఒకటి రాజ్యలాభం చూపిస్తుంది, ఖచ్చితంగా ప్రమోషన్స్ రావాలని మనం కోరుకుందాం. వీళ్ళకి సంబంధించి విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయాలు విజిట్ చేస్తే చాలా చాలా కలిసి వస్తుంది వీళ్ళకి. రెండోది ఇంకా హయ్యర్ లెవెల్ పొజిషన్స్ రావాలి, లీడర్షిప్, నాయకత్వానికి సంబంధించిన బాధ్యతలు, రాజరికానికి సంబంధించిన బాధ్యతలు, manager, senior manager, president, vice president, ఇట్లా పీపుల్ రిలేటెడ్ పొజిషన్లు కావాలని ఎప్పటి నుంచో కనుక వెయిట్ చేస్తున్న వాళ్ళు రాజశ్యామల హోమం కానీ యజ్ఞం కానీ చేసుకుంటే ఒక 3 డేస్ దీక్ష బట్టి ఖచ్చితంగా ఉన్నత పదవులు వస్తాయండి. తర్వాత రోగం గురించి ఎవరైనా కనుక బాధలు పడుతుంటే అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకం కానీ హోమం కానీ చేయించుకుంటే బాగుంటుంది. వీటితో పాటు దరిద్రము, సూర్యుని వాళ్ళకి ప్రాబ్లం వచ్చేస్తుందండి. నేను ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా చేసిన ఒక 2 డేస్ ప్రోగ్రాంలో కుబేరు పాశుపతం చాలామంది చేయించుకుంటున్నారు. మంచి పేరు కూడా వచ్చిందండి నాకు. చాలామంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి చేయించుకుంటున్నారు. కొంతమంది వైజాగ్ నుంచి, కొంతమంది వాళ్ళు యుఎస్లో ఉండి కూడాను ఇక్కడికి రాలేక ఆన్లైన్లో చేయించుకోవటం, ఇంకొంతమంది మనకి హైదరాబాద్లో కూడా సిటీలో ఇద్దరు ముగ్గురు చేయించుకోవటం. చాలా బ్యూటిఫుల్గా ఎంతో ఆలోచించి మేము ఈ ప్రోగ్రామ్ చేసాం, కుబేరు పాశుపతం. నెక్స్ట్ డే వచ్చేటప్పటికి శ్రీ సూక్తంతో సంపుటీకరణ చేసి సంపుటీకరణతో మనకి 2 రకాల ధనం, ఒకటి నష్టద్రవ్య ప్రాప్తి, పోయిన ధనం మళ్ళీ తిరిగి రావడానికి, శీఘ్ర ధన ప్రాప్తి, ధనం కూడా శీఘ్రంగా రావడానికి, ఇలా మల్టిపుల్ వాటిని ఫ్యాక్టర్స్ని కన్సిడరేషన్ చేసి అది కూడా ఒక ప్రోగ్రామ్ చాలా బాగా డిజైన్ చేసాము. చక్కగా అందులో ఒక హోమం చేస్తాము. హోమంలో లక్ష్మీదేవికి ఇష్టమైన తామర పూలతో హోమంలో దినుసులుగా వేస్తాం అనమాట. అందులో నెయ్యితోటి, కుబేరు పాశుపతం వచ్చేటప్పటికి ఆవు నెయ్యితోటి, ఇలా మనకి శాస్త్రాలు ఏ విధమైన లక్ష్మీదేవికి అంటే కుబేరుడికి ఇష్టమైన ద్రవ్యాలు దినుసులు ఉన్నాయో వాటి వాడేసి అట్లానే వాటికి సంబంధించిన మూల మంత్రం జపం చేసి చక్కగా చేస్తే చాలామందికి మంచి కామెంట్స్ పెడుతున్నారు. అప్పటిదాకా రాని ధనం స్టార్ట్ అయిందని, కొంతమంది అయితే అనుకోని విధంగా దేవుడికి సంబంధించిన వెండి హోల్ సెట్ అంతా కొనేసామండి అన్ఎక్స్పెక్టెడ్గా. చాలా మంచి రిజల్ట్స్, ఫీడ్బ్యాక్స్ వస్తున్నాయి. వాళ్ళ చేయించుకున్న వాళ్ళందరికీ చక్కగా ఇంకా ఏమంటారంటే అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. చాలా బాగుందండి, మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. నాకు ఫస్ట్ పర్సనల్గా ఒక కంటెంట్మెంట్ అంటే మనకు ఒక సొల్యూషన్ చూపిస్తున్నాము. ఇవన్నీ మనకి వేదాల్లోను మంత్రాల్లోను స్తోత్రాలను ఇచ్చారండి. మన శ్రీ సూక్తం చేస్తాం, శ్రీ సూక్తం వేద మంత్రం అండి. మంత్రాల యొక్క పర్పస్ మనకి వేదాలు ఎందుకు ఉన్నాయంటే మనిషిని కాపాడుకోవడానికే కదా. అవి సరైన పద్ధతిలో సరైన వాళ్ళు సరైన వ్యక్తులు కనుక చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ వచ్చేస్తాయండి. సో అవి చేయగాల్సిన ఆలోచన అది మనం బయట పెట్టడం, చాలా చాలామంది కన్సల్ట్ అవ్వటం, <clears throat> చేయించుకోవటం మాకు సంతోషంగా ఉంది. ఇది కాకుండా రాజశ్యామలో కూడా చాలా బాగా చేస్తున్నాము. రీసెంట్గా కూడా ఒక ఎంక్వైరీ వచ్చింది. ఈ వైశాఖ మాసంలో చేయటం ఇంకా అద్భుతం. ఎందుకంటే వైశాఖ మాసం విష్ణుమూర్తికి ఎంతో అనుకూలమైన మంత్ అండి. ఈ మంత్లో మన అక్షయ తృతీయ కూడా ఉందన్నమాట. ఈ మంత్లో మనకి విష్ణుమూర్తికి సంబంధించిన వాళ్ళకి దాంతోపాటు ఉదకదానం కూడా ఈ పూజలో భాగంగా మేము చేస్తూ ఉన్నాం అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి సమస్య పెద్దదని బట్టి, అంటే సమస్య తీవ్రతను బట్టి చేసుకోవాలండి. చేసుకుంటే చక్కగా ఉంటుంది. దీంతో పాటు ఏమండి మాకు చిన్న చిన్న అప్పులు ఏమైనా పెద్దది ఏం లేదనుకోండి, కనకధార స్తోత్రం శుభ్రంగా చదువుకోవచ్చు. మనకి శ్రీ సూక్తం కూడాను నేర్పిస్తున్నారు ఆన్లైన్, చక్కగా మంచిగా నేర్పించే వీడియోలు చాలా ఉన్నాయండి. అది వేద మంత్రం కాబట్టి ఆ వేదిక్ స్టైల్లో మనం చాంట్ చేయాలి, ఆ ప్రొనౌన్సియేషన్ ఎలా చేయాలి అంతా నేర్పే వాళ్ళు ఉన్నారు. అవి నేర్చుకొని చక్కగా ఒక 40 days, 50 days, 100 days దీక్షలా పెట్టి చేస్తే ఖచ్చితంగా ధనం వచ్చి తీరుతుందండి.
చాలా బాగా వివరించారు గురుగారు. హోప్ఫుల్లీ మీరు అన్నట్లుగానే తులారాశి వాళ్ళందరూ కూడా గుడ్ టైం స్టార్ట్ అవ్వాలి ఫర్దర్గా అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం. ధన్యవాదాలు గురు.
ధన్యవాదాలు.